ఒకనాడు తిన్నడు ఏమీ చేతకాకపోయినా కాలి చెప్పుతో శివలింగం మీద ఉన్నటువంటి నిర్మాల్యాన్ని తొలగిస్తే అదే కూర్చగా భావించి ఆయన అజ్ఞానాన్ని మన్నించి ఆయన గుండెలలో ఉన్న భక్తిని మాత్రమే అంగీకరించి ఆయన అనుగ్రహించాడు. నోటిలో తెచ్చినటువంటి ఎంగిలి నీరు ఉమిస్తే అభిషేకంగా అంగీకరించాడు. కొరికి చూసి ఇది బాగుంది, మాంసం ముక్క రుచిగా ఉందని తీసుకొచ్చి అక్కడ పెట్టి తినమంటే మాంసం ముక్కని తీసుకుని నవిలి తిన్నాడు. మహానుభావుడు భక్తికి లొంగిపోయి తిన్నడిని అనుగ్రహించి శ్రీకాళహస్తి క్షేత్రంలో తాను కింద ఉండి పక్కన ఉన్నటువంటి పర్వత శిఖరం మీద భక్తుడైనటువంటి కన్నప్పని కూర్చోబెట్టాడు. అంతరాలయంలో తాను లోపలికి ఉండి ప్రథమ దర్శనం కన్నప్పని చెయ్యండి అని ఆలయం ప్రారంభంలో కన్నప్ప కనబడతాడు. భక్తుడైనటువంటి కన్నప్పకి ఏ శాస్త్రంలో ప్రవేశం లేకపోయినా ఆయన యొక్క భక్తిని మాత్రమే స్వీకరించి అంత అద్భుతంగా అనుగ్రహించాడు. అంతటి దయాశాలి, ఆయన లాంటి దయాశాలి లోకంలో కనబడడు. ఎంత చేతకాని వాడవనివ్వండి, ఎంత అసమర్థుడవనివ్వండి, భక్తితో ఇచ్చిన దాన్ని స్వీకరించి అనుగ్రహించడంలో ఆయనకాయనే సాటి. అసలు పరమశివుడు ఇవ్వగలిగినట్టుగా ఇవ్వగలిగినటువంటి దేవ